కూడా చూస్తే హాగరు ఆత్మ ఎలాంటిదంటే తన యజమానురాలను నీచముగా చూసేటటువంటి ఆత్మ అది. ఏంటండి అది చెప్పండి? యజమానురాలను ఎప్పుడైతే ఈమెకి బిడ్డలు పుట్టారో, యజమానురాలికి బిడ్డలు లేరో, యజమానురాలి మీద ఏం కలిగిందంటే ఈమెకి నీచమైన స్వభావం కలిగిందంట, నీచమైన ఆలోచన కలిగిందంట. చూసావా, నాకు బిడ్డలు పుట్టారు, నీకు బిడ్డలు లేరు, నువ్వు యజమానురాలు అయితే ఎవరికి కావాలి, నీకేం లేరు, నువ్వు గొడ్రాలివి, నీకు పిల్లలు లేరు, నీ భర్త ప్రేమను నేను పొందుకుంటున్నాను అని యజమానురాలి మీద ఏం చూపించిందంట? నీచమైనటువంటి ఆలోచనను ప్రదర్శించిందంట. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఆ మాట కూడా త్వర త్వరగా
అది తాను గర్భవతినైతినని తెలుసుకొనినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయెను.
తెలుసుకొని దాని యజమానురాలు తన దృష్టికి నీచమైనదైందంట. ఇది ఇది ఎంతవరకు న్యాయం అండి? అబ్రహాం గుడారంలో ఈ దౌర్భాగ్యం ఉంటుందా? ఉండొచ్చా? ఉండకూడదు. చూడండి, కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ దరిద్రమైన ఆత్మ మనలో కూడా ఉంటుందండి. ఏ ఆత్మ? ఇతరుల్ని నీచంగా చూసే ఆత్మ. ఏమవునమ్మా, నేనే పెద్ద భక్తి పరురాలు అన్నట్టు, నేనే పెద్ద ఏదో ఇది అన్నట్టు, నేను కాబట్టి ఇలా ఉన్నాను అన్నట్టు, నేను కాబట్టి ఇంత మంచి వస్త్రం కట్టుకున్నాను, నేను కాబట్టి ఇంత మంచి తింటున్నాను. ఎదుటి వాళ్ళని ఎలా చూసే మనసు ఉంట ఉంటది? నీచంగా చూసే మనసు ఉంటది. దయచేసి ఆ మనసును తొలగించుకోండి యేసునామములో. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఒకటి హెబ్రీ పదమూడు ఏడులో
మీకు దేవుని వాక్యము బోధించి
మీకు దేవుని వాక్యమును బోధించి
మీ పై నాయ మీ పైన నాయకులుగా ఉన్నవారిని
మీ పైన నాయకులుగా ఉన్నవారి
ఉన్నవారిని జ్ఞాపకము చేసుకొని
ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి.
వారి ప్రవర్తన ఫలమును
వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొని
శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి.
వారి విశ్వాసమును అనుసరించండి. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. కొంతమందికి ఎలా ఉంటది తెలుసండి? కొంతమందికి ఎలా ఉంటది తెలుసా? దైవజనుడు దైవజనురాలును కూడా మన సంఘంలో అలాంటి దౌర్భాగ్యం లేరు. కానీ కొన్ని కొన్ని సంఘాల్లో దైవజనుణ్ణి దైవజనురాలను కూడా నీచంగా మాట్లాడేవాడు, నీచంగా చూసేవాడు, తక్కువ చేసి చులకన చేసి మాట్లాడేవాడు ఉన్నారా లేదా? ఉన్నారా లేదా?
నాకు అనిపిస్తుంది నేను దైవజనుడిని కాకపోయింటే రెండు చేతులు వాళ్ళ చెంపల మీద పెట్టి వాయించేయాలన్నంత కోపం అలాంటి వాళ్ళు చూస్తే. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? వాళ్ళకి కట్టుకోవడానికి మంచి వస్త్రము లేకపోతే లేకపోవచ్చు కాక, మూడు పూట్ల నువ్వు తింటున్నట్టు తింటొచ్చు, తినకపోవచ్చు కాక, కానీ నీ పైన నాయకులుగా ఉండి నీకు ఒక విశ్వాస జీవితాన్ని, నీకు ఒక ఆత్మీయ జీవితాన్ని, నీకు ఒక క్షేమాధారమైన జీవితాన్ని నీకు అనుగ్రహించినట్లు నీ కొరకు ప్రయాసపడుతూ ఉన్నారు. ఎవరు? ఏమవునా? ఇప్పుడు హాగరు, మన ఆ తల్లి ఎవరు? శారమ్మ. వీళ్ళిద్దరిని చూసుకుంటే శారమ్మ ఎంత ఔదార్యాన్ని చూపించింది హాగరు పక్షంగా, చూపించిందా లేదా? ఎంత ప్రేమ చూపించింది, ఎంత జాలి చూపించింది, ఆఖరికి తన స్థానాన్ని కూడా తనకిచ్చింది కదా. మరి ఎలా చూడాలి? సంఘంలో దైవజనుడు నిన్నెంత ప్రేమిస్తాడు, నీకోసం ఎంత ఆలోచిస్తాడు. దైవజనుడు కానీ దైవజనురాలు కానీ నీకోసం ఎంత ప్రేమిస్తాడు, నీ గురించి ఎన్ని తలంపులు కలిగి ఉంటాడు, నిన్ను నిన్ను ఎన్ని రకాలుగా నీ క్షేమం గురించి కోరుకుంటూ ఉంటాడు. మరి ఆలోచనలో కానీ, తలంపుల్లో కానీ, నీ హృదయంలో కానీ, లేదా ఇతరుల దగ్గర కానీ ఒక దైవజనుడి గురించి, ఒక దైవజనురాలు గురించి ఏ విషయంలోనైనా, ఏ సంగతిలోనైనా నువ్వు స్థిరపరిచే విధంగా నీచంగా, అవమానంగా, అన్యాయంగా మాట్లాడొచ్చా? నా గురించే కాదు, ఏ దైవజనుడి గురించి మాట్లాడకూడదు అట్లా, ఏ దైవజనురాలు గురించి మాట్లాడకూడదు. ఈరోజు ప్రతి ఓడికి ఫ్యాషన్ అయిపోయింది. దేంట్లో ఆడెవడో రోస్టింగ్ అంటాడు, ఆడికి ఆడికి అధికారం ఇచ్చాడు ఎవడైనా? పౌలు భక్తుడు ఏమంటాడు తెలుసా? నన్ను విమర్శించేవాడు దేవుడే. హల్లెలూయా. దైవజనుడిని విమర్శించేది ఎవరండి? దేవుడు. దైవజనుడిని ఖండించేది ఎవరండి? దేవుడు. దైవజనులకి బుద్ధి చెప్పేది ఎవరండి? దేవుడు. దైవజనుల్ని శిక్షించేది ఎవరండి? దేవుడు. దైవజనులకి తీర్పు తీర్చేది ఎవరండి? దేవుడు. నీకు నాకు అధికారం లేదు. నీకు నాకు చేతనైతే వారి కోసం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నీకు నమ్మకము విశ్వాసం ఉంటే వారి విశ్వాస మార్గాన్ని నువ్వు అనుసరించాలి. హల్లెలూయా, హల్లెలూయా. లోబడాలి. నీకంటే పైన ఉన్న వారికి ఏమవ్వాలండి? లోబడాలి. అధికారులకు లోబడాలి, నాయకులకు లోబడాలి, సంఘ పెద్దలకు లోబడాలి, సంఘ సేవకునికి లోబడాలి.
ఈ లోబడే ఆత్మ ఈమెలో లేకపోగా ఈమె కంటే ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి వారిని నీచముగా హీనముగా చూసేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన ఈమె హృదయంలో ఉన్నది. ఎవరిమే? ఆగరు. ఉందా నీలో? ఉంటే కనుక పంపించే. అబ్రహాం గుడారంలో అలాంటి ఆత్మకు చోటు లేదు. నువ్వు విశ్వాస సంబంధివి. విశ్వాస సంబంధి ఎవరు కూడా అలా చేయరు. అబ్రహాముతో పాటుగా ఆశీర్వదించబడాలని ఆశ కలిగిన వారు ఎవరు అలా చేయరు. అబ్రహాముతో పాటు నువ్వు ఆశీర్వదించబడడానికి గుడారంలోకి పిలువబడ్డావు. వాటన్నిటిని గుడారం బయటే విడిచిపెట్టేసి రావాలి. నువ్వు దేవుని మందిరంకి వచ్చినప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూచుకోవాలా. దైవజనుల పక్షంగా గాని, నీకంటే పెద్దవారి పక్షంగా గాని, పిల్లలైతే తల్లిదండ్రుల పక్షంగా గాని, తల్లిదండ్రులైతే పిల్లల పక్షంగా గాని, ఒకరి పక్షంగా ఒకరు ఎవరు కూడా నీచమైనటువంటి ఆలోచన, నీచమైన స్వభావం ఉండకూడదు. అర్థమవుతుందండి? ఎప్పుడు కూడా వాక్యం ఏం చెప్తుందంటే, మనకంటే పక్క వారినంట అమ్మ నువ్వు ధన్యురాలు అమ్మ అని చెప్పాలంట. నేను మాట చెప్తాను మీకు. ఎలిజబెత్ అమ్మ తెలుసా మీకు? ఎవరు? యోహాను గారి తల్లి, జకరియా భార్య. జకరియా ఎలిజబెత్ అమ్మ వాళ్ళిద్దరు భార్య భర్తలు. వాళ్ళిద్దరు పని ఏంటంటే యాజక ధర్మం చేస్తున్నారు. వాళ్ళిద్దరూ సేవ చేసేటటువంటి సేవకులాడు. ఎవరు? ఎలిజబెత్ అమ్మ, జకరియా గారు. వీళ్ళిద్దరు ఎవరు? పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు. అవునా? ఈ పాస్టర్ గారికి పాస్టర్ అమ్మ గారికి దేవుడు కరుణించి ఆమెకు గర్భఫలం దయచేసాడు. చేశాడా లేదా? చేశాడా? ఆరు నెలలు అయిన తర్వాత ఆరు నెలలు అయిన తర్వాత మరియమ్మకి, యేసు తల్లి అయిన మరియమ్మకి గర్భఫలాన్ని ఇచ్చాడు దేవుడు. ఏమవునా? బాప్తిస్మిచ్చి యోహానికి యేసుక్రీస్తుకి ఆరు నెలలు తేడా. ఈ శ్రద్ధగానండి మాట. ఇప్పుడు మరియమ్మ ఎవరు? మరియమ్మ ఎవరు? యేసుక్రీస్తు తల్లి పక్కన పెడితే విశ్వాసి. ఎవరికి విశ్వాసి? ఎలిజబెత్ అమ్మకి జకరియా గారి విశ్వాసి ఎవరు? మరియమ్మ. పాస్టమ్మ గారి కడుపులోనేమో ప్రవక్త పుట్టాడు, విశ్వాసి కడుపులోనేమో దేవుడే పుట్టాడు. కనుక చెప్పకూడదు దేవుడు నామమున. అర్థమైందండి? ఇప్పుడు పాస్టమ్మ గారికి ఏం కలగాల? మామూలు ఇప్పుడున్న పాస్టమ్మ గారికి అయితే అదే కలుగుతుంది. మీ పాస్టమ్మ గారు అలాంటిది కాదు. మీరు పలకరించిన మాట్లాడదు మీ పాస్టర్.
మామూలుగా అయితే ఏం జరిగింది? ఏంటయ్య గారు, నా కడుపులోనేమో యోహానా, ఆ మరియమ్మ కడుపులోనేమో యేసు ప్రభువా. దేవుడికి ఇదేనా న్యాయమేనా ఇది? నేను సేవ చేస్తలేదా? నేను ఎంత కష్టపడతలేదా? ఆ దేవుడిని ఏదో నా కడుపులో పడేసి ఈ యోహాన్ని ఏదో ఆవిడ కడుపులో పడేయచ్చు కదా, అంతే కదా. ఆవిడ ఆలోచన న్యాయమే కదా. కానీ అలా లేదా అమ్మ, ఆ సేవకురాలు అలా లేదు. ఏముందో తెలుసా? అల్లంత దూరంలో మరియమ్మ వస్తుంటే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈమె కడుపులో ఉన్న బిడ్డ గంతులేస్తున్నాడంట. ఎలిజబెత్ అమ్మ కడుపులో ఉన్న యోహాను గంతులేస్తున్నాడంట మరియమ్మ కడుపులో ఉన్న యేసయ్యని చూసి. ఈమె ఎదురు లేవంటుంది తెలుసా? ఏమే మరియమ్మ మొన్న ప్రార్థనకు రాలేదంటే, రాక రాక వచ్చి నిద్రపోతున్నాడంటే మరియమ్మ అని అనలే. ఏమన్నాడు? అబ్బబ్బబ్బ, దేవునికి స్తోత్రం కలుగును కాక. దానికంటే శ్రేష్టమైన మాట ఏమందో తెలుసా? ఆమె ఏమందో తెలుసా? నా ప్రభు యొక్క తల్లి నా యొద్దకు వచ్చుటకు తటస్థించిన కారణమేమి? గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. ఆ పాస్టర్ గారు ఎంత తగ్గించుకుంది ఏమా? ఆ పాస్టర్ గారు ఎంత తగ్గించుకుంది చూసి, పోనీ చూసావా నాకు యేసు ప్రభు నా కడుపులో పడ్డాడు, ఈవిడికి ఆఫ్టర్ బాప్తిస్మ ఇచ్చి యోహానే పడ్డాడు అని ఆవిడ వచ్చి ఈవిడ దగ్గర ఏమైనా బడాయి చేసిందా? చేయలే. నేను నేను యేసు పరిశుద్ధాత్మ వల్ల నేను గర్భం ధరించానన్న సంగతి త్వర త్వరగా మా అమ్మగారికి చెప్పాలి. హల్లెలూయా. ఏం చేయాలి? మా అమ్మగారికి చెప్పాలి, పాస్టర్ గారికి చెప్పాలి, సన్నిధికి వెళ్ళాలి అని పరుగు పరుగు నా తల్లి వచ్చింది. ఆమెను చూసి ఈ తల్లి ఏం చేస్తుంది? సంతోషపడుతుంది, ఆనందపడుతుంది. అబ్బా, నా ప్రభు తల్లి నా దగ్గరికి వస్తుంది. హల్లెలూయా. నా ప్రభు తల్లి అంటే ఎవరు? యేసుక్రీస్తు తల్లి నా దగ్గరికి వస్తుంది. నేను ఎంత ధన్యురాల్ని, అబ్బా నువ్వు ధన్యురాలు వందురు గాక, నువ్వు దీవించబడదువు గాక అని ఎక్కడ లేని ఆశీర్వాదాలన్నీ మరియమ్మకి ఇచ్చేసింది. హల్లెలూయా. చెప్పండి అందరూ కూడా, ఎక్కడ లేని ఆశీర్వాదాలన్నీ నీ నీ తోటి వారికి, నీ పొరుగు వారికి నువ్వు ఇవ్వాలి. అలాంటి దీనమైన మనసు నీకు కలగాలి. ఎదుటి వారిని నీచముగా చూసేటటువంటి ఆలోచన మనకి ఎప్పుడు ఉండకూడదు. వారు చదువుకున్న వారైనా, చదువు లేని వారైనా, ఉన్నవారైనా లేని వారైనా, ఏ స్థితిలో ఉన్నవారైనా, ఏ కులపు వారైనా, ఏ మతపు వారైనా, ఏ ప్రాంతపు వారైనా, ఎలా బ్రతుకుతున్న వారైనా వారిని మనము ఘనముగా ఎంచాలి. ఇప్పుడు ఈ ఘనముగా ఎంచే ఆత్మ అబ్రహాం గుడారంలో లేదు, బయటికి పంపివేయబడింది. నీ గుడారంలో కూడా ఉండకూడదు.